నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 191. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఆకలితో ఉన్న జంతువు కన్నా అత్యాశతో ఉన్న మనిషి చాలా ప్రమాదకరం. వసుధ ఆకలితో ఉన్న ప్రాణి కన్నా కనగ అత్యాశతో ఉన్న మనిషి ఎప్పుడు పెను ప్రమాదకరమ్ముగా మనకు దోచు. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.